హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్, శుభోదయం. నేనైతే కొంచెం లేట్ అయిపోయిందండి, అంతా హడావుడి అయిపోతుంది పని అంతా. ఫస్ట్ వచ్చేసి పొయ్యి ముట్టించేసుకున్నాను. అలాగే రాగి జావకైతే వాటర్ పెట్టేసుకుంటున్నాను. ఓ పక్కన రైస్ పెట్టేసుకుంటున్నాను. వేసుకొని ఇవాళ వంకాయ బఠానీ వండుతున్నానండి. వంకాయ బఠానీ కూర అయితే బఠానీలు అయితే రాత్రి నానేసుకున్నాను. ఇవి పొద్దున్నే కొంచెం లేట్ అయితే ఇంతే హడావుడిగా ఉంటుంది. దీపు బాక్స్ బాక్స్ పెట్టాలి కదా, అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవ్వాలి, చేసేయాలి కూడా వంట. ముందు రాగి జావ ప్రిపేర్ చేసుకొని తర్వాత కూర పొయ్యి మీద వేస్తాను. వంకాయ కర్రీ అయితే ప్రిపరేషన్ చేస్తున్నాను అని చెప్పాను కదా. వంకాయ కర్రీలోకి ఆయిల్ పోసేసి పెట్టేసాను, హీట్ అయిపోతుంది ఆయిల్. ఈలోపు నేను టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు రెడీ చేసి పెట్టుకున్నాను కట్ చేసి. అలాగే పచ్చి బఠానీలు అవి రెండు బఠానీలు బఠానీ వేసుకుని నానబెట్టి పెట్టాను, రాత్రే నానబెట్టేసుకున్నాను. ఇప్పుడైతే పోపు వేసేసుకుందాం. ఎండుమిర్చాను, తాలింపు గింజలు. ఈ మగ్గేలోపు వంకాయలు కట్ చేసుకోవచ్చు, అంటే వంకాయలు కట్ చేయాలి. ఇంకా కొంచెం పోపు వేగింది. చిటా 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 అంటారు. కరివేపాకు కూడా అయిపోయింది. పచ్చిమిర్చి, ఆనియన్స్, వేగనిద్దాము. టమాటాస్ కూడా వేసుకున్నాం అండి. టమాటాలోకి పచ్చిమిర్చి, పచ్చిమిర్చి అంటున్నాను, బఠానీలు కూడా వేసేసుకుంటున్నాను.
బఠానీలు కూడా వేసేసాను. ఒకసారి కలబెట్టేసుకొని మూత పెట్టేసుకుందాం. ఈలోపు మనం వంకాయలు ఉన్నాయి, వంకాయలు కట్ చేసుకుందాం. మగ్గిటానికి పెట్టాం కదండి, కొంచెం ఇలా మగ్గింది కదా, ఒకసారి అయితే కలబెట్టేసుకొని ఒక టీ స్పూన్ ఏమో అల్లం పేస్ట్, అలాగే మగ్గిపోతాను టమాటాలు తొందరగా అని ఇది గార్లిక్ అయితే వేసేసాం. వంకాయలు కట్ చేసుకున్నాం, ఇది కూడా మగ్గుతుంది. మళ్ళీ మూత పెట్టేసుకుందాం. కొంతసేపు మగ్గింది కదా, తీసి ఒకసారి మూత మళ్ళీ ఒకసారి ఇలా కలబెట్టేసుకొని వంకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. వంకాయలు కూడా వేసేస్తున్నాను దీంట్లోనే. కర్రీలో వంకాయలు వేసేస్తే కర్రీ అవుతూ ఉంటుంది. వంకాయ బఠానీ కర్రీ సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఒకసారి కలబెట్టేసుకుందాం. కలబెట్టేసి మూత పెట్టేస్తున్నాం. ఇది ఉడికేలోపు దీపభావం లేకపోతే టైం అవుతుంది. రైస్ కూడా అయిపోయింది. రాగి జావ అయితే చేసి పెట్టేశాను. నేను ఒకటి మర్చిపోయానండి, రాత్రి పాలు తెచ్చుకోవడం షాప్ దగ్గర నుంచి. ఇప్పుడైతే నేను మజ్జిగ పోసి చేద్దాం అనుకుంటున్నాను దీపకి, లేదంటే డైరెక్ట్గా అలాగే తాగేస్తాడు. కూర వచ్చేసి ఇంతవరకు ఉడికింది. దీంట్లోకి పసుపు, కారం, టూ టేబుల్ స్పూన్ కారం వేసాను. అలాగే కొంచెం వాటర్ కూడా పోస్తున్నాను ఫ్రెండ్స్, సరిపోతుంది వాటర్. ఒకసారి కలబెట్టేసి మూత పెట్టేసుకున్నాం. గ్రేవీ గ్రేవీగా ఉండాలి కదా, అందుకని వాటర్ వేసా కొద్దిగా.
మూత అయితే పెట్టేసుకుందాం. మన కర్రీ అయితే రెడీ అయిందండి. ఆయిల్ కూడా పైకి తేలుతుంది. కొంచెం గరం మసాలా వేసుకుందాం లైట్గా, సరిపోతుందిలే. ఒకసారి కలబెట్టేసి బఠానీ వంకాయ కర్రీ అయితే యమ్మీ యమ్మీగా రెడీ అయిపోయింది మన కర్రీ అయితే. దీంట్లో ఫైనల్గా కొత్తిమీర సూపర్ టేస్ట్తో కర్రీ అయితే రెడీ. మన అర్జెంట్గా లంచ్ బాక్స్కి వెళ్ళిపోవాలి. లంచ్ బాక్స్ పెట్టేయాలి. పదకొండు అయిపోయింది ఇవాళ టైం. కర్రీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. అయితే కర్రీ అయితే అయిపోయింది కదా ఫ్రెండ్స్. దీపు లంచ్ బాక్స్ పెరుగన్నం పెట్టేసాను, రైస్ కర్రీ దింపేసి పెట్టేసాను. ఇక్కడ కర్రీ కూడా దీంట్లో వేసేసుకున్నాం గిన్నెలోకి. మన బఠానీ వంకాయ కర్రీ అయితే గ్రేవీతో చాలా టేస్టీగా బాగుంటుంది. దీపు కోసం రెడీ బాక్స్. అదిగోండి రైస్లోకి దీపు లంచ్ బాక్స్ వచ్చేసి ఇది పల్లీలు, అలా బెల్లం, అలాగే ఒక క్యారెట్ రోజుట్లానే. ఇవాళ కూడా లాలీపప్పు ఉంది కాబట్టి లాలీపప్పు కూడా ఇచ్చేస్తున్నాం. ప్లస్ పెరుగు పెరుగేసి ఉప్పేసి మ నిమ్మకాయ అయితే పిండేసాను ఏదో ఒక టైంలో మజ్జిగ తాగడానికి. మన దీపు లంచ్ బాక్స్ అయిపోయింది ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి షేర్ చేసుకోండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.